ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపుతానన్నటువంటి ట్రంప్ చేతులెత్తేశాడు. ఇక ట్రంప్ వల్ల కాదు. పైగా అలస్కాలో జరిగినటువంటి సమావేశం తర్వాత రష్యా విపరీతంగా కీవ్పై విరుచుకుపడుతుంది. అంతకుముందు 400 డ్రోన్లు, మొన్నేమొచ్చేసి 598 డ్రోన్లు క్షిపణులతో విరుచుకుపడి మొత్తం కకావికలం చేసినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ఉక్రెయిన్ నాసిరకం డ్రోన్లతోటే, అంటే కేవలం 2 డ్రోన్లతో రష్యాకు చెందినటువంటి ఒక వ్యూహాత్మకమైనటువంటి బ్రిడ్జిల్ని కూల్చేసింది. ఈ వంతెనలు అనమాట. అంటే రష్యా సైన్యానికి వీటి ద్వారానే సరుకులు రవాణా చేస్తారు. ఈ సరుకులు రవాణా ఉక్రెయిన్లోని కార్కివ్ అనే సరిహద్దు ప్రాంతంలో ఇక్కడ ఈ 2 వంతెనలు ఉన్నాయి. ఈ 2 వంతెనల్ని ఉక్రెయిన్ పేల్చేసింది, అది కూడా నాసిరకం డ్రోన్లతో. ఎందుకంటే రష్యా సైన్యానికి ఎటువంటి ఆహారం, ఎటువంటి వస్తువులు అందకుండా చేయడంలో భాగంగా ఈ యొక్క వంతెనలు అయితే పేల్చేసింది. అయితే నిజానికి ఎటువంటి ప్రమాదం ఉక్రెయిన్ నుండి వచ్చినా ఈ వంతెనలు కూల్చేయమని రష్యా ఇంతకుముందే ప్లాన్ చేసుకుంది ఈ కూల్చేయడానికి. అంటే ఒకవేళ ఉక్రెయిన్ సైన్యం ముందుకు వస్తే ఈ వంతెనలు కూల్చేస్తారు. ఎందుకంటే ఈ వంతెనలు రష్యాలోకి రావడానికి ఉపయోగపడతాయి ఉక్రెయిన్ సైన్యానికి. యుద్ధంలో ఈ వ్యూహం అనేది కామనే. ఎవరైనా సరే సొంత మౌలిక వసతులు ఎందుకు కూల్చుకుంటారంటే శత్రువుకి ఎటువంటి ఇది కనిపించకుండా లేదా శత్రువుకి ఎటువంటి అవకాశం దొరకకుండా చేయడం కోసం అప్పుడప్పుడు సొంత నిర్మాణాలు లేదా సొంతంగానే కొన్ని ధ్వంసం చేయాల్సి వస్తుంది. అది ఎవరైనా సరే. ఉక్రెయిన్ కూడా యుద్ధం మొదట్లో అలాగే చేసింది. రష్యా సైన్యం రాకుండా కొన్ని వంతెనలు పేల్చేసింది, తనకు చెందినటువంటి వంతెనలు. అదేవిధంగా ఇప్పుడు ఈ వంతెనలు పేల్చి రష్యా సైన్యానికి అయితే ఒక విధంగా షాక్ ఇచ్చింది. అది కూడా నాసిరకం డ్రోన్లతో ఈ దాడులు చేయడం వల్ల కీవ్ అయితే చాలా ఆనందపడిపోతుంది.